Hi everyone, welcome back to MadhuSirisWorld. Quick and ఈజీగా paneer curry అయితే చేసుకుందాం ఈరోజు. చాలా బాగుంటుంది అండ్ సింపుల్ అండ్ ఈజీ కూడా, టైం కూడా ఎక్కువ అవసరం లేదు. సో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందైతే ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. జస్ట్ paneerని ఫ్రై చేసుకోవడానికి మీరు అలానే కూడా యాడ్ చేసుకోవచ్చు paneerని కర్రీలోకి. కాకపోతే ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఆ paneer అనేది కొంచెం టెక్స్చర్ స్మూత్గా ఉంటుంది. అండ్ paneer ఫ్రై చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి ఆ పీస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అండ్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. చెక్క, మగ్గ, లవంగ యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే టమాటోస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. టమాటో ఆనియన్స్ బాగా ఫ్రై అవుతుండగానే ఒక సైడు వన్ కప్ కర్డ్ తీసుకొని కర్డ్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి and half tablespoon garam masala and కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఒక one tablespoon red chilli powder కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి ఆ కర్రీలోకి యాడ్ చేసేసుకోవాలి మనం ఫ్రై చేస్తుండగానే. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, కర్డ్ కదా, సో యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ తక్కువ చేసి యాడ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది మనకి. అంటే ఆ కర్డ్ ఏం పగిలిపోయినట్టు అలా ఉండదు. సో కర్రీ మంచి టెక్స్చర్ బాగుంటుంది, కలర్ అంతా కూడా. సో అది యాడ్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. పైన మనకు ఒక టూ త్రీ టైమ్స్ ఆయిల్ వచ్చే వరకు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి కర్డ్లో వేసిన మసాలాలన్నీ కూడా బాగా మగ్గుతాయి, లేదంటే మనకి పచ్చివాసన ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి, బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసి ఇంకొక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. అండ్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ కదా, ఎక్కువ టైం కూడా అవసరం లేదు అండ్ హెల్దీ కూడా. అండ్ ఒక సైడ్ చపాతీ అయితే చేస్తుంది మా మమ్మీ. చపాతీలోకి అయితే ఈ కర్రీ చాలా సూపర్ ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to MadhuSirisWorld. For more updating videos please do comment and don't forget to share and subscribe. Thank you for watching.